శక్తి యాప్ను సీఎం చంద్రబాబు నాయుడు గారు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రకాశం జిల్లా మార్కాపురంలో మార్చి 8న 2025 సంవత్సరం జరిగిన బహిరంగ సభలో ఆయన ఆవిష్కరించడం జరిగింది. ప్రజాశక్తి దినపత్రికలో వచ్చిన వార్త, మహిళల రక్షణకు శక్తి యాప్ ఆవిష్కరణ. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళల రక్షణ కోసం శక్తి పేరుతో రూపొందించిన యాప్ను చంద్రబాబు ఆవిష్కరించారు. యాప్ను మహిళలు తమ సెల్ ఫోన్లో డౌన్లోడ్ చేసుకోవాలని కోరారు. ఎక్కడైనా అకతాయిలతో ప్రమాదం పొంచి ఉంటే 5 లేదా 6 సార్లు సెల్ ఫోన్ను ఊపితే 7 లేదా 8 నిమిషాల వ్యవధిలో పోలీసులు అక్కడికి చేరుకుంటారని తెలిపారు. అలాగే ఏడాదిలో 1,00,000 మంది మహిళా పారిశ్రామికవేత్తలను తయారు చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ముందుకెళ్తోందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వివరించారు. ఇకపై ఎంతమంది పిల్లలను కన్నా అన్ని కాన్పులకు ప్రసూతి సెలవులు ఇస్తామని ప్రకటించారు. ప్రకాశం జిల్లా మార్కాపురంలో మహిళలు అన్ని అవకాశాలు అందిపుచ్చుకుని ఆర్థికంగా ఎదగాలని ఆకాంక్షించారు. అవకాశాలు తెచ్చే పని తాము చేస్తామని, వాటిని వినియోగించుకుని ఉపాధి పొందాలని సూచించారు. ఫ్లిప్కార్ట్, అరకు కాఫీ తదితర 24 సంస్థలతో ఈ సందర్భంగా చేసుకున్న ఒప్పందాలను వివరించారు. డ్వాక్రా ఉత్పత్తులను ప్రపంచ స్థాయి మార్కెట్లోకి తీసుకుపోయి అమ్ముకునేలా చేస్తామన్నారు. వస్తువుల తయారీలో నాణ్యత పెంచేందుకు శిక్షణ తీసుకోవాలని సూచించారు. మహిళలు తయారు చేసిన వస్తువులను కొనుగోలు చేయించే బాధ్యత అన్నారు. అలాగే సాక్షి దినపత్రికలో వచ్చిన వార్తను చూసుకుంటే, ఎన్ని కాన్పులైనా ప్రసూతి సెలవులు ఇస్తాము, మహిళా ఉద్యోగుల ప్రయోజనాలకు ఇబ్బంది లేదు, ఏడాదిలో 1,00,000 మంది మహిళా పారిశ్రామికవేత్తలను తయారు చేస్తాము, గోదావరి కృష్ణా నీటిని వెలుగొండకు మళ్లిస్తాము, ఈ ఏడాది నుంచి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం వస్తుంది, మే నుంచి అన్నదాత సుఖీభవ పథకాలు అమలు చేస్తాం అని మార్కాపురం మహిళా దినోత్సవ సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది. ఈ ఏడాది నుంచి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం పథకం వర్తింపజేస్తాం, మహిళల అభ్యున్నతికి ఇలా అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు మార్కాపురం సభలో హామీ ఇవ్వడం జరిగింది.